Hi friends, welcome back to my channel Mamata kitchen. Hi అందరికీ ముందుగా ugadi పండుగ శుభాకాంక్షలు. అయితే ఈరోజు ugadi పండుగకి ఏంటంటే పచ్చడను పోలేలు చేసుకుంటారు కదా. నేనైతే పప్పు పోలేలు చేయాలనుకుంటున్నా. ఇష్టము నువ్వులే అయినా చేసుకోవచ్చు, పప్పు అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం దేనితోనైనా చేసుకోవచ్చు. ఈ పోలేలు అనేది ఇప్పుడే చేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది, మంచిగా వస్తాయి అన్నట్టు. మళ్ళీ మట్టి మామూలుగా చేసుకున్నప్పుడు మంచిగానే వస్తాయి కానీ ఇంత టేస్ట్ ఉండే అన్నట్టు. మనకు సంక్రాంతి పండుగకు సకినాలు ఎంత మంచిగా ఉంటాయో ఇప్పుడు ఈ పండుగకి ఈ పోలేలు అంత టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు మనం పప్పు పోలేలు చేసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనం పప్పు పోలేలు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి, చూపెడతా. నేను ముందుగానే పప్పు నానబెట్టుకున్నా, శనగపప్పు ఒక కప్పు నానబెట్టుకున్నా. ఈ కప్పు శనగపప్పుకు మనము సరిపడంత బెల్లం వేసుకోవాలి. చూసిరా మంచిగా నానింది. ఒక గంట ముందు నానబెట్టుకోవాలన్నట్టు, లేకపోతే నానది మంచిగా ఉండదు. అప్పటికప్పుడు కుక్కర్లో వేసినా కానీ అంత మంచిగా ఉండదు అన్నట్టు. చూసిరా మంచిగా నానింది. ఇట్లా నానాలన్నట్టు. ఇగో ఇట్లా ఇట్లా నానితే పప్పు అనేది కూడా మనకు తొందరగా ఉడుకుతుంది మంచిగా. ఇప్పుడు ఇది మనము కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుందాము. నేను ఒక 2-3 సార్లు కడిగిన, మళ్ళీ ఒకసారి కడుగుతా. నేను కడిగిన 2 సార్లు 3 సార్లు కడిగిన. ఇప్పుడు ఈ పప్పు కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. మనము అట్టిగా గిన్నెలు ఉడకబెడితే తొందరగా ఉడకది. మనం కుక్కర్లో వేసుకుంటే ఒక 4-5 విజిల్లకు మంచిగా ఉడుకుతుంది. ఒక గ్లాసు చెంబు నీళ్ళు పోసుకుందాం. మనకి కట్టుసారు కావాలి కదా, కట్టుసారు కావాలి కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకుందాము. ఈ చెంబుతోనే 2 చెంబుల నీళ్ళు పోసిన మనకి నీళ్ళు మంచిగా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు కుక్కర్ పెట్టి మూత పెట్టి ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు మనము పప్పు ఉడికేలోపు పిండి కలిపి పెట్టుకుందాము. ఒక గ్లాసు మైదా పిండి పోసుకున్నా, ఇగో ఈ గ్లాస్తోని. తర్వాత ఈ కప్పుతోని పూరీల పిండి పోసుకుంటున్నా. పూరీల పిండి అయినా మనకు మంచిదే, పోలేల మంచిగానే వస్తాయి పోలేలు. తర్వాత కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. మనం ఏ స్వీట్లో అయినా కొద్దిగా ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. కొద్దిగా మనం వేసుకుందాం. వేసుకొని ఇది మంచిగా కలుపుకుందాము. ఈ మైదా పిండిను ఈ గోధుమ పిండి మొత్తం పూరీల పిండి మంచిగా కలిసేదాకా కలుపుకోవాలి. ఈ పూరీల పిండితో పోలేలు చేసుకుంటే మంచిగా మెత్తగా ఉంటాయి, మనకు తినేటప్పుడు కూడా మంచిగా జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉంటాయి అన్నట్టు. గోధుమ పిండి వాడితే ఏంటంటే కొంచెం గట్టిగా వస్తాయి, మంచిగా ఉండయి. మొత్తము మైదా పిండితో చేసుకున్నా కానీ మంచిగానే ఉంటాయి. నేనైతే 2 కలిపి చేస్తున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా నూనె పోసుకుందాం. అది మామూలు నూనె కాగబెట్టలేదు, పోసుకొని కలుపుకుందాం. ఇట్లా నూనె పోసి కలిపితే పిండి అనేది సాఫ్ట్గా మంచిగా వస్తుంది. ఇట్లా పిండి నూనె పోసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనం కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకుందాం.
కొద్దిగా పలచగానే ఉండాలి ఈ పోలేల పిండి. బాగా గట్టిగా ఉంటే మనకు చేయరాదు, కొంచెం చేసుడు ఇబ్బంది అవుతుంది. కొంచెం పలచగా చేసుకుంటే సరిపోతుంది. అంటే అట్లా అంటే బాగా పలచగా కూడా చేసుకోవద్దు, మనకు చెయ్యి చేసేటట్టు చేసుకుని కలుపుకోవాలి అంతే. పిండి ఇట్లా మెత్తగా మంచిగా కలుపుకోవాలి. చూసిరా ఎంత మంచిగా మెత్తగా అయిందో. ఇట్లుంటేనే మనకి పోలేలు అన్నది మంచిగా వస్తుంది అన్నట్టు. ఇట్లా చేతులతో ఇట్లా అనుకుంటా కలుపుకోవాలి. మనకు పిండి మంచిగా కలుపుకుంటేనే పోలేలు అన్నది మంచిగా ఇరిగిపోకుండా పక్కలకు వలగకుండా మంచిగా వస్తుంది అన్నట్టు. పిండి కలుపుట్లోనే మనకి ఉంటుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇళ్ళతో ఇట్లా ఇట్లా అనుకుంటూ కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయింది చూసారా. ఇట్లా ఉండాలి అన్నట్టు, బాగా గట్టిగా లేదు, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు కవర్లో పెట్టి నానబెట్టుకుందాం కొంచెము. ఇట్లాంటి కవర్లు వేసి పెట్టుకోవాలి, ఎందుకంటే ఎండిపోకుండా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇది పప్పు ఉడికేదాకా ఇది నానబెట్టి పెట్టుకుందాం. ఇట్లా మనం ఏ పిండి అయినా ఇట్లా కవర్లో పెట్టి పెట్టుకోవాలి. ఇది పప్పు ఉడికేలోపు ఇది మనము మంచిగా నానుతుంది. పప్పు ఉడికేదాకా ఇది నానబెట్టుకుందాం. ఇప్పుడు పప్పు మంచిగా ఉడికింది చూసారా, మెత్తగా ఉడికింది చూసారా. ఇట్లా ఉడకాలన్నట్టు. ఇట్లా ఉడికితే మనకు పప్పు మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనకి నీళ్ళు మనకు కట్టుచారు చేసుకుంటాం కదా, ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు మనం పప్పులో నీళ్ళు తీసుకున్నాం కదా, ఎందుకంటే ఆ నీళ్ళు వేస్ట్ పారబోయకుండా మనం కట్టుచారు చేసుకోవాలి. ఎందుకంటే ఆ నీళ్ళు కూడా మనకు పనికొచ్చేటివే కాబట్టి పారబోసుకోవద్దు. నేను వీడియో రేపన్నా ఎల్లుండన్నా పెడతా, చూడండి, చూసి అట్లనే చేసుకోండి. మనకు ఏది వేస్ట్ కాకుండా మనం చూసుకోవాలి అంతే. కట్టుచారు కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. దాంట్లో ఆలుగడ్డ ఫ్రై, బెండకాయ ఫ్రై చేసుకోవాలి కానీ మస్తు టేస్ట్ ఉంటుంది. నేను రేపన్నా ఎల్లుండన్నా వీడియో కూడా మొత్తది చూడండి, సేమ్ నేను చెప్పినట్టు చేసుకోండి. ఇప్పుడు మనకి పప్పు ఉడికింది కదా, ఇప్పుడు ఇందులోకి మనము ఒక కప్పు పప్పుకి బెల్లం, ఒక పావు కిలో కంటే కొంచెం తక్కువ బెల్లం. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, మేమైతే ఇంత వేసుకుంటున్నాము. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళే ఉంటారు కదా, తక్కువ తినే వాళ్ళు ఉంటారు, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు. కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు మంచిగా ఉడకాలన్నట్టు బెల్లం. ఇట్లా ఇష్టం ఇలా సోంపు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇక నేనైతే ఎత్తలేను సోంపు, సోంపు వేస్తే మా పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి ఎత్తలేను. ఇది మంచిగా ఇప్పుడు బెల్లం కరిగేదాకా ఉడకబెట్టుకుందాం. ఇది మంచిగా ఉడికింది చూసారా, మంచిగా బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇది ఇప్పుడు మనకు కొద్దిగా పలచగా అనిపిస్తుంది కదా, చల్లారితే మంచిగా అనిపిస్తుంది, మంచిగా అవుతుంది. చూసారా, మంచిగా పలచగా, బాగా పలచగా ఏమి అనిపించలేదు. ఇట్లుంటే మనకి సరిపోతుంది. మనం మిక్సీ పట్టకున్నా పర్వాలేదు, మెత్తగా ఉడికింది. మనము ఈ బెల్లం ఏం బెల్లం వాడినామంటే మనకి అరిసెల బెల్లం ఉంటుంది చూడు, అది వాడిన నేను. ఈ తెల్ల బెల్లము అంత ఉప్పు ఉప్పు ఉంటుంది అనేసి అది తీసుకురాలే ఈసారి, ఇది తీసుకొచ్చిన. ఇది మంచిగా ఉంటుందని, మనకు అరిసెల బెల్లం అయితే పోలేలు మంచిగా ఉంటాయని అరిసెల బెల్లం తీసుకొచ్చిన. ఇక మనకు వేరే గట్టలు ఉంటాయి చూడు తెల్లవి, అవి అయితే ఉప్పు ఉప్పు ఉంటుందని అది తీసుకురాలేదు అన్నట్టు. చూసిరా మనకు మంచిగా కలిసిపోయింది.
ఇట్లా ఇది కొంచెం చల్లారితే మంచిగా గట్టి పడుతుంది. కొద్దిగా చల్లారనిద్దాం మనం. ఇది 10 నిమిషాల తర్వాత మంచిగా చల్లారింది చూసిరా. మనకి మిక్సీ పట్టకున్నా పర్వాలేదు చూసిరా, మెత్తగా అయింది. మనం అందులోనే మంచిగా మిక్సీ లెక్కనే రుబ్బుకున్నాం కదా వేడి వేడి మీద, మంచిగా అయింది చూసిరా. ఇట్లా చల్లారింది, మంచిగా మెత్తగా అయింది. ఇట్లనే చేసుకోర్రి మంచిగా. ఇప్పుడు నేను ఇది పోలేలు చేసి చూపెడతా. మనం పిండి ఒకసారి కలుపుకుందాము. మంచిగా నానింది చూసిరా, మంచిగా నానింది. ఇట్లా నానాలన్నట్టు. ఇట్లా నానితే మనకి పిండి కూడా మంచిగా వస్తుంది, మనకి పూర్ణం పెట్టడానికి కూడా మంచిగా ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనం పోలేలు చేసుకుందాం. కొంచెం పిండి తీసుకొని ఇట్లా మనం చేతుల మధ్యలో పెట్టుకొని ఇట్లా అనాలి, ముద్దలాగా చేసుకోవాలి. చేసుకొని ఇట్లా ఎళ్ళతో ఇట్లా అనుకుంటూ ఇట్లా ఇట్లా రౌండ్గా మనము రౌండ్గా చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇందులో మనము పప్పు పెట్టుకుందాం.
పంజాబ్ పంపిండా? పంజాబ్ పంపిండా? పది పంపిండా?
ఇట్లా పప్పు ముద్ద పెట్టుకుందాము.
ఎవరు పంపినా డబ్బులన్నీ.
ఇట్లా అనాలి. ఈ మనం ఈ పూర్ణం పెట్టుడికే మెయిన్ ఇదే మనకు. ఈ పూర్ణం అన్నది మంచిగా పెట్ట రావాలి, లేకపోతే పోలేలు ఇచ్చకపోతాయి, మంచిగా రాదన్నట్టు. ఇట్లా మనం ఈ పూర్ణం ఇది పెట్టుడికే మనకు బాగా ఇబ్బంది అవుతుంది. ఇట్లా ఇది మంచిగా పెట్ట రావాలి, లేకపోతే మనకి ఇచ్చకపోతుంది, పోలేలు అనేది మంచిగా రావు.
అయితే అన్నాడట.
ఇట్లా చూసిరా ఇట్లా.
అయితే తండ్రికి ఫోన్ చేసిండట.
ఇప్పుడు ఇది నేను కవర్లోనే చేస్తా, ఎప్పుడైనా నేను కవర్లోనే చేస్తా, మంచిగా వస్తాయి కవర్లో చేస్తే. పిండి పోసి చేయరాదు నాకు, ఇట్లా పిండి పిండి ఉంటాయి మంచిగా అనిపించేది. మనం నూనె పోసి చేసుకుంటే ఇట్లా కవర్లో మంచిగా వస్తాయి అన్నట్టు. ఇట్లా ఒక కవర్, దొడ్డు కవర్ తీసుకోవాలి. ఇట్లా పైకి వెళ్ళి కూడా మీ కవర్ వేసుకొని ఇట్లా కోలకు కొంచెం అంతా ఇట్లా రాసి ఇట్లా కవర్ దింపుకుంటూ చేసుకోవాలి. పక్కలకి ఫస్ట్ సైడ్లకి దొడ్డు అనేది లేకుండా తాల్చుకోవాలి. ఇది ఇట్లా కొంచెం కవర్ కాబట్టి అటు ఇటు జరుగుతుంది కదా, అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇట్లా మనము ఎంత పెద్దగా అంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా అంటే చిన్నగా చేసుకోవచ్చు. పోలేలు అనేది కొంచెము ఇట్లా మామూలుగా సైజు చేసుకుంటే సరిపోతుంది, బాగా పెద్దగా కాకుండా బాగా చిన్నగా కాకుండా ఈ సైజు ఉంటే సరిపోతుంది. చూసిరా మంచిగా వచ్చింది. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసిన, వేడి అయింది పెనము. మనకు పెంచు అనేది మంచిగా వేడి కావాలి. కొద్దిగంత నూనె పోసుకుందాము.
నిన్నటి వరకు అయితే ఫోటోలు లేదు నాకు.
నూనె మంచిగా పోసుకుంటే మంచిగా వస్తాయి, మాడిపోవు కిందికి.
ఇప్పుడు ఈ పోలే తీసి మెల్లగా వేయాలి, ఇట్లా మెల్లగా వేయాలి. చూసి ఇసుక పోలే మనకు పూర్ణం పెట్టుడు మెయిన్ అన్నట్టు. ఇట్లా ఇప్పుడు సైడ్లో కొంచెం కొంచెం నూనె పోసుకుందాం. ఇవి మొత్తం నూనెతోనే చేసుకోవాలి, మంచిగా ఉంటాయి పోలేలు. పిండి వచ్చేస్తే అంత పిండి పిండి మంచిగా అనిపించదు. ఇప్పుడు ఇవి ఉన్న 4-5 రోజులు ఉన్నా కానీ ఖరాబ్ కావు, మంచిగా ఉంటాయి అన్నట్టు.
ఇద్దరు పోవాలంటే ఒక పెట్టని పోవాలి, నిర్మాణం చేయాలంటే.
అట్లా ఇట్లనే మన దగ్గర ఉన్న పిండి అంతా చేసుకొని చూపెడతాను నేను, మళ్ళీ చూపెడతా. ఈ పిండి అంతా అయిపోయినాక ఇట్లా కాల్చుకోవాలి మనము. నూనె పోసుకుంటా ఇది రెండు వైపులు ఇట్లా తింపుకుంటూ కాల్చుకోవాలి. కొంచెం అంతా ఇది కొద్దిగా అంత మాడిపోయింది, ఏం కాదు. ఇటు కూడా ఇట్లనే తింపుకుంటూ కాల్చుకోవాలి. ఇట్లా రెండు వైపులు మంచిగా కాల్చుకుంటేనే మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇట్లా మనం ఈ సారాతంతో ఇట్లా అనుకుంటూ కాల్చుకోవాలి, పొంగుతాయి మంచిగా. చూసారా మంచిగా పొంగుతున్నాయి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఒక ప్లేట్ లేదు. చూసారా మన పోలేలు? నేను మళ్ళీ అయినాక మొత్తం అయినాక మళ్ళీ ఒకసారి చూపెడతా. చూసారా మన పోలేలు ఎట్లా వచ్చినాయో? మంచిగా వచ్చినాయి కదా చూడూరి, మంచిగా మెత్తగా వచ్చినాయి. నేను చెప్పిన కొలతలు కొద్దిగా చేసుకోరు, మీకు కూడా ఇట్లనే వస్తాయి. మనము మైదా పిండి పూరి పిండి వాడినాం కదా, మెత్తగా వచ్చినాయి అన్నట్టు. నేను ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తా. ఇగో ఇట్లా అంటేనే మంచిగా వచ్చేస్తుంది మనకు చేతికి. చక్కెర కరెక్ట్ సరిపోయింది, మనం బెల్లము మంచిగా స్వీట్ అనేది మంచిగా సరిపోయింది. ఇంతే కొలత కొద్ది వేసినాం కాబట్టి మంచిగా సరిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, మాకు కామెంట్లో పెట్టండి మంచిగా వచ్చినాయి అని చెప్పి. మంచిగా వస్తే మంచిగా వచ్చినాయి అని చెప్పండి, లేకపోతే గిట్ల వచ్చినాయి అని చెప్పండి. మంచిగానే వస్తాయి, ఎందుకంటే నేను కొలతల కొద్దిగా చెప్పినా కదా, మంచిగా వస్తాయి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ugadi polelu రెడీ అయినాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.